ఈ రిపబ్లిక్ డే ఎందుకు జరుపుకోవాలనేది చాలా మందికి తెలియదు. చాలా మంది జరుపుకుంటా ఉంటారు కానీ దీని వెనుక ఏముంది, అసలు రిపబ్లిక్ డే ఎవ్రీ ఇయర్ జనవరి 26 ఎందుకు జరుపుకుంటారు అనేది చాలా మందికి తెలియదు. కాబట్టి ఒక రెండు మాటలలో.
చాలా మందికి తెలియరు అనేది తప్పు. ప్రతి ఒక్క భారతీయుని కూడా ఈ విషయం తెలిసి ఉండాలి, తెలుసుకోవాలి. ఎందుకనంటే భారతీయులుగా అది మనందరి బాధ్యత. భారతదేశానికి 1947లోనే స్వాతంత్రం వచ్చింది. కానీ స్వాతంత్రం వచ్చిన తర్వాత మన భారతదేశంలో పరిపాలన సౌలభ్యం కోసం, రాజకీయ పరిపాలన కావచ్చు, వీటన్నిటి కోసం ఒక రాజ్యాంగం అవసరమైంది. దానికోసమే మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి సారథ్యంలో ఒక కమిటీ వేసి 1950 జనవరి 26 నుండి మనకు రాజ్యాంగం, ఈ యొక్క గణతంత్ర దినోత్సవం మనం జరుపుకోవడానికి కారణం 1950 జనవరి 26న మనకు రాజ్యాంగం అమలులోకి రావడం, జరుపుకోవడం. సో ఖచ్చితంగా ఇది దీని గురించి ప్రతి ఒక్కరం తెలుసుకోవాలి. ఈరోజు భారతదేశంలో ప్రతి పౌరుడు కూడా ఇంత భద్రతగా, ఇంత స్వేచ్ఛగా, ఇంత హక్కులతోటి నిలబడి ఉన్నాడంటే కారణం రాజ్యాంగం. కాబట్టి ప్రతి ఒక్క భారతీయుడు తెలుసుకోవాలి.
అట్లనే ఇప్పుడు బాలాపూర్లో బాగా ఇష్యూ అవుతుంది కదన్న, ఈ రోహింగ్యాలు వచ్చి విదేశాల నుంచి వచ్చి మన దేశంలోకి చొరబడి స్థిర నివాసాలు ఏర్పాటు చేసుకున్నారు కదా, దీనివల్ల అక్కడ ఉన్న స్థానిక ప్రజలు ఇబ్బంది పడుతూ ఉన్నారు. దీనిపైన మాట్లాడాలంటే ఏం మాట్లాడారు?
తప్పకుండా భారతదేశంలో ప్రతి భారతీయునికి నివసించే హక్కు ఉంది. విదేశీయులు మన భారతదేశానికి వచ్చి మన రాష్ట్రానికి వచ్చిండ్రనంటే ఎవరం కూడా హర్షించదగ్గ విషయం కాదు. ఖచ్చితంగా ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సహాయంతో వాళ్ళందరినీ కూడా అక్కడ స్థిర నివాసాలు ఎవరైతే అక్రమంగా వేర్చుకున్నారో వాళ్ళందరినీ కూడా మన భారతదేశం నుండి, మన రాష్ట్రం నుండి ఖచ్చితంగా వెళ్ళగొట్టాల్సిందే, వెళ్ళగొట్టి తీర్థం.
లక్షలల్లో కోట్లల్లో కూడా స్థానికంగా నివాసాలు ఏర్పాటు చేసుకుంటా ఉన్నారు. మన హైదరాబాద్లోనే కాదు ఇతర జిల్లాలలో కూడా ఈ రోహింగ్యాలు చొరబడి స్థిర నివాసాలు ఏర్పాటు చేసుకున్నారని చెప్తా ఉన్నారు. ఇప్పటికి కూడా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవట్లేదు కదా, రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు కేంద్ర ప్రభుత్వం కావచ్చు, దీనిపైన ఏం మాట్లాడుతారు?
ఇక్కడ మన రాష్ట్రానికి సరిహద్దులు ఇతర రాష్ట్రాలు మాత్రమే ఉంటాయి. అది మన రాష్ట్ర బాధ్యత. మన రాష్ట్ర సరిహద్దుల నుండి వేరే దేశం, మన ఇప్పుడు తెలంగాణ రాష్ట్రానికి వేరే దేశం సరిహద్దు లేదు. ఎందుకనంటే వేరే రాష్ట్రాల సరిహద్దులు ఉన్నాయి. మరి ఏ రాష్ట్ర సరిహద్దులు దాటి ఏ రాష్ట్రాలకు, ఇప్పుడు ఎగ్జాంపుల్ గుజరాత్ తీసుకున్నట్లయితే, మన యూపీ తీసుకున్నట్లయితే, ఆ రాష్ట్ర పంజాబ్ రాష్ట్రాలు లాంటి తీసుకున్నట్లయితే ఆ సరిహద్దు రాష్ట్రాలకు సరిహద్దు దేశాలు ఉన్నాయి, పాకిస్తాన్ లాంటి దేశాలు. ఎక్కడి నుండి చొరబడుతున్నారో ఈ చర్య తీసుకోవాల్సిన బాధ్యత కేంద్ర ప్రభుత్వం మీద ఉంది, నరేంద్ర మోడీ గారి మీద ఉంది. ఇది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి మీద లేదు కదా. విదేశీయులు మన రాష్ట్రానికి వస్తున్నారంటే కారణం భారతదేశ సరిహద్దులో లోపం, అది మన రాష్ట్ర సరిహద్దు లోపం కాదు. దీని ఏ రోహింగ్యాలు ఏ రాష్ట్రంలో అక్రమంగా ప్రవహించినా కూడా వాళ్ళు దేశంలో అక్రమంగా మొదట ప్రవేశించాలి. కాబట్టి దేశ సరిహద్దులను ఈరోజు పటిష్టంగా చేయాల్సిన బాధ్యత మోడీ గారు తీసుకోవాలి, మన భారతదేశ హోంమంత్రి గారు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
అట్లనే ఐడెంటిటీ కూడా అక్రమంగా ఇచ్చిరని చెప్పేస్తా ఉన్నారన్న. ఆధార్ కార్డులు కావచ్చు, పాన్ కార్డులు కావచ్చు, ఇట్లాంటి అన్ని కార్డులు అక్రమంగా తీసుకొని అన్ని పథకాలను పొందుతా ఉన్నారు వాళ్ళు. దాని గురించి ఏం మాట్లాడతారు?
అదే చెప్తున్నా కదా, అక్రమ చొరబాట్లు ఎక్కడ ప్రారంభమైనాయో అక్కడి నుండి చర్చ జరగాలి. అక్రమ చొరబాట్లు అనేటివి లేకపోతే ఈ సమస్య ఎందుకు ఉద్భవిస్తుంది?
అక్రమ ఐడెంటిటీ మాత్రం రాష్ట్రానికి సంబంధించిందే కదా అన్న. అక్రమంగా ఐడెంటిటీ తీసుకుంటున్నారు కదా, ఇది రాష్ట్రంలో జరుగుతున్నది కదా, దీనిపైన ఎందుకు ప్రభుత్వం ప్రశ్నించట్లేదు?
ప్రభుత్వం కాదు, మేము ఇక్కడ కేంద్ర ప్రభుత్వాన్నే ప్రశ్నిస్తున్నాం. భారతదేశంలో ఈరోజు అధికారంలో ఉన్నది భారతీయ జనతా పార్టీ. నరేంద్ర మోడీ గారు భారతదేశానికి ప్రధానమంత్రిగా ఉన్నారు. ఈ యొక్క రోహింగ్యాలు ఏ రాష్ట్రంలో ఎంతమంది ఉన్నారో భారతదేశ హోంమంత్రి గారు చర్యలు తీసుకోవాలి. అది తెలంగాణ రాష్ట్రమా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రమా, పక్క కర్ణాటక రాష్ట్రమా, లేకపోతే తమిళనాడా, ఏ దేశ ఈ యొక్క రాష్ట్రాలన్నింటిని కూడా పాలించేది నరేంద్ర మోడీ గారు. కాబట్టి ఈ రోహింగ్యాలను గుర్తించాల్సిన బాధ్యత ఈరోజు నరేంద్ర మోడీ మన భారతదేశ హోంశాఖ మంత్రి గారి మీద ఉంది. ఈరోజు ఇతర రాష్ట్రాల మీద ముఖ్యమంత్రుల మీద నెపాలేస్తే ఈ సమస్యకు పరిష్కారం కాదు. ఈ ఫేక్ ఐడెంటిటీ ఏదైతే ఉన్నదో భారతదేశ హోంమంత్రి గారు ఏ విధంగా ఈ రోహింగ్యాలు ఎవరో గుర్తించి మా రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి ఆదేశాలు ఇస్తే ఖచ్చితంగా ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న రోహింగ్యాలందరినీ కూడా తరిమికొట్టే బాధ్యత తెలంగాణ ప్రజలుగా మేము తీసుకుంటాం.
1,50,000 ఓట్లు కూడా అక్రమంగా నమోదైనట్టు చెప్తా ఉన్నారు.
ఇది ఎవరి ఫెయిల్యూరు? కేంద్ర ఎన్నికల సంఘం ఫెయిల్యూర్ అంతే కదా. ఈరోజు మేమదేగా కొట్లాడేది ఓటు చోరీ అంశం గురించి కాంగ్రెస్ పార్టీ దేశవ్యాప్తంగా కొట్లాడుతున్నాం. మీరు అన్నది ఇదే, ఏదైతే 1,50,000 60,000 2 లక్షలు ఏదైనా కూడా ఎవరిది ఈ ఫెయిల్యూర్ అంతా election commission of India failure. ఇది this is not failure of state government, this is not other state failure government, ఇది ఎలక్షన్ కమిషన్ ఫెయిల్యూర్. ఖచ్చితంగా ప్రతి భారతీయుడు ఈ యొక్క ఎలక్షన్ కమిషన్ కూడా ఈరోజు ప్రశ్నించే పరిస్థితి తలెత్తిందని అంటే కేంద్ర ప్రభుత్వం ఈ ఎన్నికల ప్రధాన కమిషనర్ గారి తీరు అని మేము ఈ యొక్క ఎన్నికల ప్రధాన కమిషన్ ని హెచ్చరిస్తున్నాం.
అంటే ఇప్పుడు మంచిగా వచ్చి స్థిర నివాసాలు ఏర్పాటు చేసుకున్నారు కదా అన్న, ఇక్కడ మన రాష్ట్రంలోకి వచ్చి మన ఏరియాలలో ఉంటున్నారు కదా, వీళ్ళ వెనుక ఎవరన్నా ఉండి ఇదంతా చేపిస్తున్నారు అనుకోవచ్చా?
ఖచ్చితంగా ఈరోజు వివిధ రాష్ట్రాల్లో రోహింగ్యాలు స్థిర నివాసం ఏర్పరచుకుంటున్నారని అంటే ఎవరు హస్తం ఉన్నది? భారతీయ జనతా పార్టీ హస్తం ఉన్నదని అనుకుంటున్నాం. ఎందుకనంటే భారతీయ జనతా పార్టీ ఈరోజు దేశ సరిహద్దుల్లో దేశ సరిహద్దు రక్షణ కవచాలు ఏర్పరచుకుంటున్నది కాబట్టి విదేశీయులు వచ్చి ఇక్కడ స్థిర నివాసాలు ఏర్పరచుకుంటున్నారు. ఆ నెపాన్ని కాంగ్రెస్ పాలిత ప్రాంతాల్లో ఏదైతే రాష్ట్రాల్లో ముఖ్యమంత్రుల మీదనో లేకపోతే బీజేపీ వ్యతిరేక రాష్ట్రాల్లో ప్రతిపక్ష పార్టీలకు సంబంధించిన ముఖ్యమంత్రుల మీదనో ఆ నెపాన్ని నెట్టేస్తే మాత్రం ఇది భారత గవర్నమెంట్ ఫెయిల్యూరే అవుతుంది.
అన్న, పార్టీకి అతీతంగా ధర్మరక్షణ సభ ఏర్పాటు చేశారు కదా, దానికి వెళ్ళారు అన్న మీరు?
వెళ్ళలేదు నేను.
ఎందుకు వెళ్ళలేరు అన్న? ఇప్పుడు మన రాష్ట్రంలోకి, మన రాష్ట్రానికి సంబంధించిన విషయం కాబట్టి మన నుంచే స్టార్ట్ అవ్వాలి కాబట్టి ఇది పార్టీలకు అతీతంగా చేసిర్రు. ఆ పార్టీ వాళ్ళు ఈ పార్టీ వాళ్ళు అని కాదు, అన్ని పార్టీల వాళ్ళు వెళ్ళారు. ఎందుకు వెళ్ళలేరు అన్న అక్కడ?
ఈరోజు ఒక భారతదేశ పౌరునిగా నేను నా వంతు హక్కులను కరెక్ట్ యూటిలైజ్ చేసుకొని ఎవరైతే ఏ ప్రభుత్వాలు ఈరోజు భారతీయులకు అన్యాయం చేస్తుందో ఆ ప్రభుత్వాన్ని ప్రశ్నించడం నాకు భారత రాజ్యాంగం ఇచ్చిన హక్కు. నా బాధ్యత, నేను ఏదైతే నా బాధ్యతను నేను నిర్వహిస్తున్నా, నా హక్కులను నేను యూటిలైజ్ చేసుకొని కరెక్ట్ విధానంలో పోరాడుతున్నా. అంతే తప్పితే ఈ ధర్మ రక్షణ ఆ బీజేపీ ఎవడో పెట్టిన దానికి సభలకు మేమెందుకు పోతాం?
నేను అందుకే అన్నా, బీజేపీ వాళ్ళు పెట్టింది కాదు ఇది, పార్టీలకు అతీతంగా పెట్టిరు కదా, అన్ని పార్టీల వాళ్ళు వెళ్ళారు కదా అన్న దానికి.
అయితే మాకు ఒకటే మేము చెప్తున్నాం, మేము మా ధర్మాన్ని ఒక భారతీయుడిగా నా హక్కులను నేను కరెక్ట్ యూటిలైజ్ చేసుకోవడం నా బాధ్యతగా నేను ఏదైతే తప్పు చేసే ప్రభుత్వాల్ని ప్రశ్నించడం అని రాజ్యాంగం నాకు హక్కులు కల్పించింది. అదే నా ధర్మం, అదే నా బాధ్యత, నేను యూటిలైజ్ చేసుకుంటున్నా. ఆ ధర్మరక్షణ సభకో లేకపోతే ఇంకో సభను వేరేటోళ్ళు పెడితే పోకపోతే అది నా తప్పు ఎందుకవుతుంది? అంటే పోవాల్సిన రూలా? అదేమన్నా రాజ్యాంగబద్ధంగా దానికి ఖచ్చితంగా వెళ్ళాలి, అక్కడ వెళ్తేనే భారతీయులు, లేకపోతే కాదు అనడం ఎంతవరకు కరెక్ట్?
ఇప్పుడు మన హక్కుల గురించి మనం మాట్లాడుకున్నా గానీ బయట ఏం జరుగుతుంది, మన పక్కన తప్పులు జరిగితే కూడా దాన్ని ఎదిరించే హక్కు ఉంటది కదన్నా మనకి.
100% ఎదిరిస్తున్నాం. నరేంద్ర మోడీ గారు సంవత్సరానికి 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తా అన్నారు, ఇయ్యలేదు, ఎదిరిస్తున్నాం. 15 లక్షల ఏదైతే ప్రజాధనాన్ని అవినీతి నల్లధనాన్ని తీసుకొచ్చి ప్రతి భారతీయుని అకౌంట్లో ఇస్తా అన్నాడు, వేయలేదు, కొట్లాడుతున్నాం. ప్రతి భారతీయునికి స్థిర నివాసం ఏర్పాటు చేస్తా అన్నారు, ఇయ్యలేదు, కొట్లాడుతున్నాం.
రాష్ట్ర ప్రభుత్వంలో కూడా నిరుద్యోగులకు అన్యాయం జరిగిందని చెప్పేసి జనవరి 31న ఇందిరా పార్క్ దగ్గర ధర్నా చేయబోతున్నారు నిరుద్యోగులు. అంటే రాష్ట్ర ప్రభుత్వం కూడా ఉద్యోగాలు ఇవ్వడంలో ఫెయిల్ అయిందని చెప్పుకోవచ్చు.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డదే నీళ్లు, నిధులు, నియామకాలు. గతంలో కేసీఆర్ గారు అందులో అవి చేయడంలో పూర్తిగా విఫలమైనరు కాబట్టి ప్రజలు కాంగ్రెస్ పార్టీకి అధికారాన్ని ఇచ్చిండ్రు. రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే 2023 డిసెంబర్ 7వ తారీఖున ముఖ్యమంత్రిగా ఎల్బీ స్టేడియంలో రేవంత్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేసిండ్రు. ఎన్నికల ముందు గతంలో కేసీఆర్ గారు ఎన్నికలు వస్తేనే నోటిఫికేషన్లు, ఎన్నికలు వస్తేనే నిరుద్యోగులు గుర్తొచ్చేది. కానీ ఎన్నికలు అయిపోయిన వెంటనే, ఎన్నికలు అయిపోయి ఏది 2023 డిసెంబర్ 7 తర్వాత నుండే ఇప్పటిదాకా దాదాపు 80,000 ఉద్యోగాలు ప్రభుత్వ ఉద్యోగాలు నింపినరు. మీకు కావాలంటే మేము లెక్కలు చెప్తాం. అంటే గతంలో ఏ విధంగా ఉండే, ఈ రోజు ఏ విధంగా ఉండే అనేది మేము ఖచ్చితంగా మీరు ఒకసారి ఆలోచన చేసుకోవాలి. నిరుద్యోగులు ధర్నాలు చేస్తారని అంటే చేయనివ్వండి. రాజ్యాంగబద్ధంగా ప్రతి నిరుద్యోగి కావచ్చు, ప్రతి దేశ పౌరుడు కావచ్చు, రాష్ట్ర పౌరుడు కావచ్చు, తన యొక్క హక్కులకు భంగం కలిగినప్పుడు, వాళ్ళ యొక్క ఆశలకు నీళ్ళు అడ్డం పడ్డప్పుడు వాళ్ళు ఎవరైనా వారు భావ ప్రకటన స్వేచ్ఛ ఉంది కాబట్టి మేము స్వాగతిస్తాం. కానీ మా ప్రభుత్వాన్ని ఆ బీఆర్ఎస్ తోటి విమర్శిస్తే మాత్రం మేము అసలు ఊరుకోం.